జై శ్రీరామ్, జయ జయ హనుమాన్. హనుమంతుని లాంగూలం అంటే ఆంజనేయ స్వామి వారి తోక గురించి కొన్ని ఆసక్తికర అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్వలత్కాంచన వర్ణాయ దీర్ఘలంగూలధారిణే సౌమిత్రి జయదాత్రే చ రామదూతాయతే నమః. నారద పురాణంలోని ఈ శ్లోకం నుండి మనకు హనుమంతుడు దీర్ఘలాంగూలధారి అంటే పొడవైన తోక కలిగిన పురాణ పురుషుడు అని స్పష్టమవుతోంది. అలాగే రావణునిచే అగ్ని ప్రదీప్తమైన లంకను కాల్చివేసింది ఆంజనేయ స్వామి వారి లాంగూలం. కాశీలో కల భైరవనాథుణ్ణి సేవించినందువల్ల తులసీదాసు బాహువునందు ఆ భైరవనాథుడు మహాపీడ కలిగించటం జరిగిందిట. అనేక విధాలైన వైద్య చికిత్సలు జరిగినా ప్రయోజనం లేనందున తులసీదాసు తనకు రక్షకుడైన హనుమంతుణ్ణి ప్రార్థిస్తూ తన పొడవైన తోకతో నా బాహువును నిమరమని స్తుతించినట్లు కథనం. ఇదే హనుమాన్ బాహుక్ అనే పేరు గల స్తోత్రం తెలియజేస్తోంది. అంతే, భక్తవత్సలుడైన రామభక్తుడి కృపతో తులసీదాసు బాహుపీడ క్షణాల్లో మటుమాయమైందిట. అందుకే హనుమంతుని ఆరాధనలో హనుమత్ వాలాగ్ర పూజకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. హనుమత్ వాలాగ్ర పూజ వల్ల కోరిన కోరికలు సిద్ధిస్తాయని, స్వామివారి అనుగ్రహం మెండుగా లభిస్తుందని కూడా మన పెద్దలు చెప్తారు. హనుమత్ లాంగూలాస్త్రం చదవటం వల్ల కూడా హనుమంతుని కృపకు మనం పాత్రులమవుతాము. ఆ స్తోత్రం కోసం కింద లింకును డౌన్లోడ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.